టు న్యూస్ హెడ్ లైన్స్ ఐపోలవరం మండలం వైరవపాళెం గ్రామం నుండి సుమారు మూడు వందల కుటుంబాలు అగ్నికుల క్షత్రియులు వైఎస్సార్సీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరిక తెలుగుదేశం పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన ముమ్మిడివరం తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి దాట్ల సుబ్బరాజు కాళ్లరేవు మండలం పరిధిలోని జార్జిపేట నీలపల్లి గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించిన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పొన్నాడ వెంకట సతీష్ కుమార్ పితాని బాలకృష్ణ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కె గంగవరం మండలం గంగవరం గ్రామంలో రామచంద్రపురం నియోజకవర్గ జనసేన ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ వంగవేటి రాధ జనసేన పోలీస్ పోలిశెట్టి చంద్రశేఖర్ యానం యానాంశివారు కనకలపేట గ్రామంలో కొలువై ఉన్న శ్రీ కోదండ రామస్వామి దేవస్థానంలో డెబ్బై ఏడవ శ్రీరామనవమి ఉత్సవాల్లో భాగంగా ఆలయంలో విశేష పూజలు నిర్వహించారు ఈ సందర్భంగా స్వామివారికి నాయకులు పొట్నూరి శ్రీనివాస్ సుజాత పుణ్య దంపతులచే పూజలను నిర్వహించారు స్వామివారికి పూర్ణాహుతి శ్రీచక్ర స్నానం శ్రీ పుష్ప యాగం తదితర పూజా కార్యక్రమాలను వేద పండితులు శాస్త్రోక్తంగా వేద పండితులు శాస్త్రోక్తంగా నిర్వహించారు ఉత్సవ కమిటీ దేవస్థానం కమిటీ ఆధ్వర్యంలో శ్రీరామ నవమి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరిగాయి ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు ఆలయ కమిటీ ప్రతినిధులు స్థానిక యువత అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు si lupa dan danทํา

อัปปะยาระวายะมัคคะมัคคะตัพพะอาหะ <San> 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 <San>

केपनेशारी। वंशम्राज्जिराज्य वसरेदियातु राग्रहलक्ष्मी राशित्यम केदयमात्र वजामदेतस्तु रत्रेशवसत्रमंगलादिवत्रिच्छन्नायरवह। आदुपनेरादनस्यामेक निरानुष्टा आचमने यमसमात पायामे।

డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కె గంగవరం మండలం గంగవరం గ్రామంలో రామచంద్రాపురం నియోజకవర్గ జనసేన ఆధ్వర్యంలో టీడీపీ బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ ఎంపీ గంటి హరీష్ మాధుర్ ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం జరిగింది ఈ సమావేశంలో సుభాష్ మాట్లాడుతూ ఈ నియోజకవర్గ ప్రజలకు ఎప్పుడూ రుణపడి ఉంటారని నేను డబ్బు కానీ పదవి కోసం కానీ రాజకీయాల్లోకి రాలేదని ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చాను ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటానని ఏ ఆపద వచ్చినా ఆదుకుంటాను నా మనస్తత్వం ఓడినా రామచంద్రాపురంని ని వదిలి వెళ్లను ఇరవై రెండవ తారీఖున నామినేషన్ వేయటం జరుగుతుందన్నారు ఉదయం ద్రాక్షారామం భీమేశ్వర స్వామి ఆలయం నుండి భారీగా ఊరేగింపు ఉంటుందని రామచంద్రాపురంలో నామినేషన్ వేయటం జరుగుతుందని తెలిపారు ప్రతి గ్రామం నుండి భారీ సంఖ్యలో జన సమీకరణ చేయాలని అన్నారు కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ నాయకులు వంగవీటి రాధ నెక్కంటి బాలకృష్ణ జనసేన పోలిశెట్టి చంద్రశేఖర్ చిక్కాల దొరబాబు రామచంద్రాపురం నియోజకవర్గం జనసేన టిడిపి బిజెపి ముఖ్య నాయకులు కార్యకర్తలు అభిమానులు మహిళలు గ్రామాల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ఈ ప్రాంతం ఇంతకు ముందు కూడా విక్రామేశ్వరు ఇచ్చేయాలి అప్పుడు కూడా రంగా గారి మీద భౌతికంగా మన నుంచి దూరమైనా సరే ఎంత అభిమానం ఉందో చాటి చెప్పారు మీరందరూ తప్పకుండా అదే అభిమానాన్ని ఎన్నికల్లో కూడా చూపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాను ఒక పక్కన జగన్ రెడ్డి గారు నేను సంక్షేమం చేశాను బటన్ నొక్కాను అని చెప్పని చెప్పని ప్రతి కుటుంబానికి యాభై వేల రూపాయలు ఇచ్చాను లక్ష రూపాయలు ఇచ్చాను లక్ష ఇచ్చాను అని చెప్పని చెప్పంటా ఉన్నారు ప్రతి కుటుంబానికి ఇచ్చారు సరే మరి మీ కుటుంబానికి ఎంత వెళ్ళిందో కూడా చెప్తే బాగుంటుందని చెప్పినా కూడా మీ దగ్గర ఉన్న పేపర్లు కానీ టీవీలు కానీ ఎన్ని యాడ్లు ఇచ్చారో ఎన్ని కోట్ల రూపాయలు మీరు తీసుకున్నారో చెప్తే కూడా ప్రజలకు అని చెప్పని కూడా కోరుకుంటా ఉన్నా ప్రతి ఒక్కరికి సంక్షేమం అందజేస్తానని చెప్పని ఒక మబ్బి పెట్టించి మాయ చేసి ప్రజా సైనికులని చెప్పని కూడా ఎవ్వరు భయపడేది లేదు మీకు అండగా శుభాశ నుంచి ఉంటాడు మేము తెలియజేస్తూ ఇదే ఉత్సాహం ఎన్నికల వేరు చూపించాలి మన శుభాషం గెలిపించుకుందా అని చెప్పని కూడా కోరుకుంటూ మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ పెద్దలందరికీ అలాగే మన కూటమి అభ్యర్థి మూడు పార్టీలు మద్దతు తెలియజేసిన బలపరిచిన అభ్యర్థి సుభాషణ అని చెప్పి కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను అయిపోలవరం మండలం భైరవపాళెం గ్రామం నుండి సుమారు మూడు వందల కుటుంబాలు అగ్నికుల క్షత్రియులు వైఎస్ఆర్సీపీ పార్టీని వేడి ముమ్మడివరం నియోజకవర్గ తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి దాంట్ల సుబ్బరాజు సమక్షంలో తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకొని తెలుగుదేశం పార్టీలో చేరారు ఈ సందర్భంగా అగ్నికుల క్షత్రియ పెద్దలు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పాలనలో అగ్నికుల క్షత్రియులు ఎటువంటి అభివృద్ధి జరగలేదని అందుకే వైఎస్సార్ సిపిని వీడి అభివృద్ధి ప్రదాత అయిన సుబ్బరాజు మళ్లీ శాసనసభ్యులుగా గెలిస్తే అగ్నికుల క్షత్రియ గ్రామాలు అభివృద్ధి జరుగుతుందనే నమ్మకంతో తెలుగుదేశం పార్టీలో చేరామన్నారు అలాగే రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీల నుండి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయించున్న దాంట్ల సుబ్బరాజును అఖండ మెజారిటీతో గెలిపించుకుంటామని హామీ ఇచ్చారు ఈ సందర్భంగా ముమ్మడివరం నియోజకవర్గ తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి దాంట్ల సుబ్బరాజు మాట్లాడుతూ ఈ ప్రభుత్వానికి వచ్చే ఎన్నికల్లో ఓటు ద్వారా తగిన బుద్ధి చెప్పాలన్నారు మత్స్యకారుల సంక్షేమాన్ని పూర్తిగా గాలికొదలిన వైసీపీ ప్రభుత్వాన్ని నమ్మవద్దన్నారు మత్స్యకారుల అభివృద్ధికి టీడీపీ ప్రభుత్వమే న్యాయం చేసిందని మళ్లీ టీడీపీ జనసేన బీజేపీ కూటమి అధికారంలోకి రావడంతో బీసీలకు పూర్తి న్యాయం జరుగుతుందని హామీ ఇచ్చారు మత్స్యకారుల సంక్షేమానికి తాను కట్టుబడి ఉన్నానని బుచ్చిబాబు హామీ ఇచ్చారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ద్రాక్షారామంలో శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామివారి ఆలయాన్ని జూన్ ముప్పై వరకు మూసివేస్తున్నట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి ఈవో తారకేశ్వరరావు తెలిపారు దక్షిణ కాశీ ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామివారి ఆలయంలో కేంద్ర పురావస్తు శాఖ అధికారుల ఆదేశాల మేరకు అమ్మవారి గర్భాలయంలోని శ్రీ స్వామివారి మూల విరాట్ వద్ద జీర్ణోద్ధరణ అభివృద్ధి పనులు నిపుణులు చేయిస్తున్నట్లు ఈవో తారకేశ్వరరావు మీడియా సమావేశంలో తెలిపారు అయితే ఈ పనుల్లో భాగంగా స్వామివారికి జరిగే ఆర్జిత సేవలు యథావిధిగా కొనసాగుతాయని అన్నారు నర్మద బాణలింగమునకు శ్రీచక్ర యంత్రమునకు ప్రతినిత్యం ఉదయం ఆరు గంటలకు ప్రథమాభిషేకములు కుంకుమార్చన ఉదయం పది గంటలకు అభిషేకం కుంకుమార్చనలు నిర్వహిస్తారని భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నారు వంశబార్య అర్చకులతోటి సంప్రదించి ఎప్పుడు దేవాలయాన్ని వారికి అమ్మ చెప్పాలి ఏంటనేది నిర్ణయించి వారికి తెలియజేశాం ఆ ప్రకారంగా వారు కేంద్ర పురోత్వ శాఖ వారు ఈ నెల అంటే ఏప్రిల్ ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా వారికి అమ్మవారి స్వామివారి గర్భాలయాన్ని వారు హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి మాకు ఉత్తర్వులు ఇచ్చారు ఆ ఉత్తర్వుల్ని మా యొక్క ఉన్నతాధికారులు అమరావతి అమరావతి తెలియజేసి వారి అనుమతి తీసుకున్నాం ఆ ప్రకారంగా దేవాలయాన్ని ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా వారికి అప్పగించడానికి మా యొక్క వైదిక కమిటీ అలాగే మా వంశ పారం అర్చకులు అందరూ కూడా నిర్ణయం తీసుకున్నాం అయితే వారికి అప్పు చెప్పిన తర్వాత మిగిలిన స్వామివారికి జరిగే కైంకర్యాలు సేవలు విధి విధానాలు అన్నీ కూడా మా వంశ పారం అర్చకులు తెలియజేస్తారు తెలుగుదేశం పార్టీ హయాంలోనే బీసీల సంక్షేమం జరిగిందని మరలా ఎన్డీఏ అభ్యర్థులు విజయం ద్వారా చంద్రబాబు నేతృత్వంలో ప్రభుత్వం బీసీల అభ్యున్నతికి అమలు చేయనున్న పథకాల ద్వారా మరింత అభివృద్ధికి దోహదపడుతుందని ముమ్మిడివరం తెలుగుదేశం పార్టీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి దాంట్ల సుబ్బరాజు పేర్కొన్నారు పోలవరం మండలం పరిధిలోని బానాపురం పెదమడి గ్రామాల్లో ఆయన స్థానిక పార్టీ నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు సైకిల్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు అలాగే మురమళ్ల టీడీపీ కార్యాలయంలో తాళ్లరేవు మండలం పటవల గ్రామానికి చెందిన యాభై మంది వైసీపీ కార్యకర్తలు టీడీపీలో చేరారు బుచ్చిబాబు పార్టీ కండువాలు కప్పి వారిని పార్టీలోకి ఆహ్వానించారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు

پری دیني روماں تا روماں تا تلگو دیشم جناباد تلگو دیشم جناباد پچھماور نايکتو وندنا لي پچھماور نايکتو وندنا لي پچھماور نايکتو وندنا لي జనసేన కలిసి కాబట్టి మన రాష్ట్రంలో హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది తప్ప మన గ్రామాల అభివృద్ధి మీ గ్రామంలో మరి చిన్న చిన్న ఇబ్బందులు గ్రామ స్థాయిలో నాయకత్వంలో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి మీ అందరూ అలవాటు అన్న తెలు అటువంటిది లేకుండా ఈసారి మీ గ్రామంలో కూడా ఏదైనా సరే మీ సామాజిక వర్గానికి కావాలి ఏదైనా మీరు కమిటీ తీసుకుని తీసుకున్నట్టయితే తప్పకుండా మీ అందరికీ గ్రామంలో మీకు చూస్తే మా లిస్టు తీసుకొని పరిష్కారం చేస్తాం అదేవిధంగా అభివృద్ధిలో కూడా మరి చాలా చేసాం మళ్ళీ మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం బీజేపీ మూడు ప్రభుత్వం వస్తుంది కాబట్టి ఇక పట్టణంలో మెయిన్ రోడ్ అది మెయిన్ రోడ్ మంచి నీళ్ళు అయితే తాళ ప్రమాణంలో చాలా అద్భుతంగా చేశారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఉండగా బాగా నచ్చుకోవాలి అందరికి మంచి నీళ్ళు ఆ రోజు యాభై కోట్లు స్కీమ్స్ శాంక్షన్ చేసేది ఎన్నింటికి మంచి నీళ్ళు వల్ల యాభై కోట్లు శాంక్షన్ చేసి అండర్ పిలిస్తే ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి నేను అందరు పెద్ద మొత్తం మన పార్టీ అధికారంలో కోసం మనం నడుగుతున్నాం కాబట్టి మీరు అందరూ రెండు రోజులు బాలయ్య గారి అమ్మాయిని ఎంపీగా పెట్టింది ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాం రెండోట్టు కగ్ ఓటీ ఏ సమస్య ఉన్నా అన్వేషణ మీ అందరూ ఉన్నారు కాబట్టి మీరు గ్రామ పెద్దల ముందు గ్రామ పెద్దల ద్వారా మీకు ఏ సమస్య సరే గత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ విధంగా అభివృద్ధి జరిగింది పద్నాలుగు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏ విధంగా జరిగింది మా గ్రామాలన్నీ పంచాయతీరాజ్ వ్యవస్థ సరనాశం చేస్తారు రాష్ట్రంలో అక్కడ అభివృద్ధి లేదు పిల్లలందరూ కూడా ఉద్యోగ అవకాశాలు లేక నిరుద్యోగం చేస్తారు అనుకున్న వాళ్ళను నిరుద్యోగంగా ఎలా ఉద్యోగ అవకాశాలు వచ్చే లోపు మీ అందరికీ కూడా వృద్ధి కూడా ఇవ్వాలని చెప్పి మన టార్గెట్ లక్షల ఉద్యోగాలు వచ్చే ఐదు సంవత్సరాల్లో మీ అందరికీ పెట్టాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఒక హామీ ఇచ్చారు కాబట్టి ఈ లోపు నిరుద్యోగ ద్వారా అందరికీ కూడా తప్పని మూడు వేల రూపాయలు నిరుద్యోగ కూడా జగన్మోహన్ రెడ్డి రెండు గంటల రెట్టింపు సంక్షేమాన్ని మీ పట్టుకొచ్చి మరి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వ నిర్ణయం కాబట్టి మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున వే వచ్చింది రోజు రోజుకి కూడా దీని మద్దతు వస్తుంది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అవగాహన లేకుండా పదకొండు లక్షల కోట్ల ఫిఫ్టీ దాంట్లో ఐదు లక్షల కోట్ల అదే దోషం దాంట్లో మనం ఉన్న వనరులన్నీ కూడా దొచ్చుకోండి ఎస్క కానీ మద్యం కానీ అన్నీ కూడా అర్థం తీసుకోవడం జరిగింది మరి మీరు అందరూ అర్థం చేసుకుంటూ రాష్ట్ర భవిష్యత్తు గురించి మా గ్రామ భవిష్యత్తు గురించి ఆలోచించి తప్పకుండా రెండు రోడ్లు సైకింగ్ కేసు మమ్మల్ని అసెంబ్లీకి పార్లమెంట్ పాపంలో ఈ గ్రామంలో అనేక రకాల సమస్యలు రెండు మూడు సార్లు అందరూ అధికారులు మీరు ఇచ్చారు అందరికీ కూడా హామీ ఇచ్చాం కాబట్టి తప్పనిసరిగా ఈ గ్రామ అభివృద్ధికి మేము ముందు ఉంటామని చెప్పి తెలియజేస్తుంటూ మరి ఇంకా ఆర్థిక పాలన కాబట్టి మీ అందరూ పెద్ద మనసుతో వచ్చి జాయిన్ అవుతుంది మీ అందరికీ కూడా పేరుగా నమస్కారం తెలుసుకుందాం ముమ్మడి వరంలో అగ్నిమాపక వారోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి ఈ వారోత్సవాలు ఏప్రిల్ పద్నాలుగవ తేదీన ప్రారంభమయ్యాయి ఈ కార్యక్రమంలో భాగంగా స్థానిక రవీంద్ర ఈఎం స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు అగ్నిమాపక పరికరాలు వాటి ఉపయోగాల గురించి అవగాహన కార్యక్రమం నిర్వహించారు ముమ్మడివరంలో అగ్నిమాపక వారోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి ఈ వారోత్సవాలు ఏప్రిల్ పద్నాలుగవ తేదీన ప్రారంభమయ్యాయి ఈ కార్యక్రమంలో భాగంగా స్థానిక రవీంద్ర ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు అగ్నిమాపక పరికరాలు వాటి ఉపయోగాల గురించి అవగాహన కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ అగ్నిమాపక అధికారి మురళి కొండబాబు అగ్నిమాపక సిబ్బంది ఉపాధ్యాయులు విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు

ஸ்டோட்டூர் உண்டாரு அக்கெல்கிட்டே போய் காங்காது பக்கெட் படிக்கோ பக்கெட் படிக்கோ அந்த తాళరేవు మండల పరిధిలోని జార్జ్పేట నీలపల్లి గ్రామాల్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పొన్నాడ వెంకట సతీష్ కుమార్ పితాని బాలకృష్ణతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు తాళ్లరేవు మండల పరిధిలోని జార్జ్పేట నీలపల్లి గ్రామాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పొన్నడ వెంకట సతీష్ కుమార్ పితాని బాలకృష్ణతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు అదేవిధంగా నీలపల్లి గ్రామ పంచాయతీలో స్థానిక నాయకులు రెడ్డి సతీష్ మోకా మధు దుర్గారావు కలిసి ఎన్నికల ప్రచారం చేశారు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరారు ఈ సందర్భంగా పలువురు హారతులు పట్టి ప్రచారానికి ఘనంగా స్వాగతం పలికారు ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు ఉండాలంటే ముందు నాయకులు ప్రితాను బాలకృష్ణ గారు కూడా మీ ముందుకు వచ్చిస్తున్నారు ఎంతో అభివృద్ధి మన మనందరం కూడా ప్రితాలు బాలకృష్ణ గారు కూడా ఆశీర్వించిన కోరుతున్నా ఈ యొక్క మన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన అభ్యర్థి గౌరవం శ్రీ పొన్నాడు వెంకట సతీష్ కుమార్ గారి ముందుకు విచ్చేస్తున్నారు వాటర్ మహాశైలు విజ్ఞప్తి మన జగన్ అన్నీ என்ன 我家你 <noise> <noise> శ్రీలంక తెల్లమ్మ గుడి అమ్మవారి ఆలయ సమీపంలో గల శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామివారి సన్నిధిలో స్వామివారికి అమ్మవారికి పవలింపు సేవ కార్యక్రమం జరిగింది ముమ్మిడివరం శ్రీలంక తెల్లమ్మ గుడి అమ్మవారి ఆలయ సమీపంలో గల శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామివారి సన్నిధిలో స్వామివారికి అమ్మవారికి పవలింపు సేవ కార్యక్రమం జరిగింది అధిక సంఖ్యలో భక్తులు భక్తి శ్రద్ధలతో వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ఆలయ అర్చకులు అంగర విజయ రామాచార్యులు లక్ష్మీ నరసింహాచార్యులు ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం శ్రీ సీతారామస్వామి వారి పవలింపు సేవ సందర్భంగా స్వామివారికి అమ్మవారికి పంచహారతులు ఇచ్చారు ఐపోలవరం మండలం వైరవపాళెం గ్రామం నుండి సుమారు మూడు వందల కుటుంబాలు అగ్నికుల క్షత్రియులు వైఎస్సార్సీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరిక తెలుగుదేశం పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన ముమ్మిడివరం తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి దాట్ల సుబ్బరాజు లం పరిధిలోని జార్జ్పేట నీలపల్లి గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించిన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పొన్నాడ పెంకట సతీష్ కుమార్ పితాని బాలకృష్ణ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కె గంగవరం మండలం గంగవరం గ్రామంలో రామచంద్రపురం నియోజకవర్గ జనసేన ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుమాష్ వంగవేటి రాధా జనసేన ఇన్‌చార్జ్ పోలీస్ సట్టి చంద్రశేఖర్ ఈ వీబుల్టన్ విశేషాలు మరబుల్టన్ల మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్తే